నిశ్శబ్దం ఒక ఔషధం, ఉపవాసం, సంభాషణ. మెదడు మనలోని నిశ్శబ్ద దేవాలయం. ఒక మనిషి జీవితం కేవలం గుండె కొట్టుకునే లయ కాదు, అది మెదడులోని ఒక సున్నితమైన సంగీతం. ఆ సంగీతం ఏ స్వరంలో నడుస్తుందో మన జీవితం అదే రాగాన్ని పాడుతుంది. బ్రెయిన్ స్ట్రోక్ కానీ ట్యూమర్ కానీ అవి ఒక్క రోజులో పుట్టే విత్తనాలు కావని నెమ్మదిగా చదవసాగాను. అవి సంవత్సరాలుగా మనం మన ఆలోచనల్లో, మన ఆహారంలో, మన భయాల్లో వేసుకున్న విత్తనాలే. మనకు చిన్న చిన్న ఆలోచనలు వస్తుంటాయి. ఏం జరుగుతుందో, వారు అలా ఎందుకు చేశారు, నాకే ఎందుకు ఇలా? అవి మన తలలో నిలిచిపోతే నాడులపై ఒత్తిడి పెరుగుతుంది. మీకు తెలుసా, ఒక చినుకు సరిపోతుంది ఒక రాయిని పగలగొట్టడానికి. అలాగే ఒక ఆలోచనే సరిపోతుంది ఒక మనిషి నాడీ స్రవంతి అల్లకల్లోలమయ్యేందుకు. మనిషి తలలో విత్తనం వేయొద్దు, పుష్పం వేయి. నువ్వు ఆలోచన ఇస్తే అది శరీరమవుతుంది. నువ్వు ప్రేమ ఇస్తే అది ఆరోగ్యమవుతుంది. నువ్వు భయం ఇస్తే అది వ్యాధి అవుతుంది. శరీరాన్ని కాపాడటానికి మనం మందులు వెతుకుతాం, కానీ మనసును కాపాడటానికి మనం మౌనం నేర్చుకోవాలి. ప్రతిరోజు 5 నిమిషాలైనా తలను నిశ్శబ్దంగా ఉంచాలి. ఆ తర్వాత నిశితంగా గమనించాలి. ఆలోచనల మబ్బులు కరిగిపోతాయి. ఆ సమయంలో రక్త ప్రసరణ కూడా నిటారుగా ప్రవహిస్తుంది. ఎంత చెప్పినా మెదడు నిశ్శబ్దాన్ని కోరుకుంటుంది, శబ్దాన్ని కాదు. ఒకసారి ప్రఖ్యాత సంగీత దర్శకులు ఏఆర్ రెహమాన్ గారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూలో ఒక ప్రశ్న అడిగారు. ప్రపంచానికి ఇంత మంచి సంగీతాన్ని అందించారు కదా, మరి మీరు ఖాళీగా ఉన్నప్పుడు మీరెలాంటి సంగీతం వింటారు?
దానికి సమాధానం, నేను ఏమీ వినను, జస్ట్ పిన్ డ్రాప్ సైలెన్స్ని ఇష్టపడతాను. అడిగిన వ్యక్తి అవాక్కైనట్టు నేను ఆశ్చర్యపోయాను. అవును, నేను సైలెన్స్ను ఇష్టపడతాను, నిశ్శబ్దంగా ఉంటాను, నిశ్శబ్దంగా కోరుకుంటాను అన్నారు. నిశ్శబ్దం మనిషి జీవితంలో అది ఒక పాజ్ బటన్ కాదు, అది రీకనెక్ట్ బటన్. మనమందరం ఒక శబ్ద సముద్రంలో జీవిస్తున్నాం. మాటల శబ్దం, ఆలోచనల శబ్దం, ఆందోళనల శబ్దం, ఇతరుల మాటలు మనసులో మారుమ్రోగుతూనే ఉంటాయి. కానీ మన మనసు మనతో మాట్లాడే శబ్దాన్ని మనం వినలేము. నిశ్శబ్దం అంటే శూన్యం కాదు, అది ప్రాణం శ్వాస తీసుకునే స్థలం. అందుకే మహర్షులు గుహల్లో కూర్చొని మౌనాన్ని ఆశ్రయించారు. ఎందుకంటే వారు తెలుసుకున్నారు, శబ్దంలో సమాధానం ఉండదు, నిశ్శబ్దంలో జ్ఞానం ఉంటుంది. ఒకసారి మనం మనలోకి వెళ్ళి వినిపించని శబ్దాలను వింటే అక్కడ ఒక సత్యం ఉంది. నీకు కావాల్సింది బయట కాదు, నీలోనే ఉంది. నీవే ఆ ప్రశాంతత. మనిషి తలలో మబ్బులా తిరుగుతున్న ఆలోచనలు నిశ్శబ్దంలో క్రమంగా కరిగిపోతాయి. ఆ క్షణంలో శరీరం ఆత్మను కలుస్తుంది, ఆత్మ శరీరాన్ని ఆలింగనం చేసుకుంటుంది. అది ఆత్మవివేకం. ఆ శాంతి మెదడులోని ప్రతి నాడికి మందు. నిశ్శబ్దం ఒక ఔషధం, నిశ్శబ్దం ఒక ఉపవాసం, నిశ్శబ్దం ఒక సంభాషణ. ఆ నిశ్శబ్దం తల్లిలా మనకు ఒక మాట చెబుతుంది, ఏమీ మాట్లాడకు, నేను ఉన్నాను.
ఏమీ మాట్లాడకు, నేను ఉన్నాను. ప్రేమలో, కోపంలో, దుఃఖంలో ఎప్పుడు మనం నిశ్శబ్దంగా ఉంటామో అప్పుడు మన నిజమైన భావం బయటపడుతుంది. కోపంలో మాటలతో గాయపరచలేనంతగా నిశ్శబ్దం ఒక మనిషిని మార్చగలదు. నిశ్శబ్దం అనేది పర్వతం లాంటిది. నువ్వు ఎక్కుతుంటే శబ్దం తక్కువ అవుతుంది, శ్వాస ఎక్కువ అవుతుంది. నిశ్శబ్దం లోకాన్ని దాటిపోతుంది. శరీరం ఒక సాధనం అవుతుంది, ఆత్మ సంగీతం అవుతుంది. ఏం తింటావు, ఏమి ధరిస్తావు అనేదానికంటే ఏమి ఆలోచిస్తున్నావు, ఎలాంటి మౌనం పాటిస్తున్నావు అనేది నీ ఆరోగ్యానికి, నీ బుద్ధికి, నీ జీవన దిశకు నిర్ణయాత్మకం. ప్రతిరోజు 5 నిమిషాల మౌనం, అది కేవలం ధ్యానం కాదు, అది శరీరానికి పండుగ. ఆ నిమిషాల్లో మనం మన శరీరాన్ని వినగలం. మన ఆత్మ మన భయాలను తుడిచేస్తుంది. మన ఆలోచనలు నీటిలా పారిపోతాయి. రహమాన్ గారు చెప్పినట్లు పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే శూన్యం కాదు, అది దేవుడు పిలిచే స్వరం. మనం నిశ్శబ్దాన్ని నేర్చుకుంటే మన మెదడు చల్లబడుతుంది, మన హృదయం నయం అవుతుంది, మన సంబంధాలు స్పష్టమవుతాయి. ఎందుకంటే మాటల కన్నా లోతైన భాష నిశ్శబ్దమే. కొన్ని ప్రేమలు మాటల్లో పుట్టవు, మౌనంలో పుడతాయి. కొన్ని గాయాలు మందులతో నయం కావు, నిశ్శబ్దంతో నయం అవుతాయి. కొన్ని సమాధానాలు ప్రపంచం ఇవ్వదు, నిశ్శబ్దం మాత్రమే ఇస్తుంది. అందుకే రోజు చివర్లో ఒక ప్రశ్న నీకు నీతో అడుగు: నేను ఈరోజు ఎన్ని నిమిషాలు నిశ్శబ్దంగా ఉన్నాను, ఉండగలిగాను?
ఎందుకంటే నిశ్శబ్దం అంటే పరారితనం కాదు, అది పరమార్థం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.